ఆ, మనకు అవగాహన కల్పిస్తారు. మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, ఇక్కడున్న ప్రముఖులందరికీ, అలాగే ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఇవాళ ఈ న్యాయ ఎందుకు అసలు ఇలాంటి మీటింగ్స్ ఎందుకు కండక్ట్ చేయాలంటే, కొన్ని చట్టాల మీద కొంతమందికి అవగాహన కలగాలి. ముఖ్యంగా ఈ మనందరం పిల్లల్ని పెం పెంచేటప్పుడు రకరకాల సమస్యలు, పిల్లల్ని కానీ పిల్లల్ని పెంచేటప్పుడు రకరకాల సమస్యలు మనం ఎదుర్కొంటాం. పుట్టినప్పటి నుంచి ఆరోగ్యపరమైన సమస్య అని, పెద్ద అయిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించి వాళ్ళ స్కూల్లో వాళ్ళు మిగిలిన పిల్లలతో ఎలా ఉంటున్నారు, ఇలా రకరకాలు పిల్లల పెంపకంలో మనం రకరకాల సమస్యలు ఫేస్ చేస్తుంటాం వాళ్ళు పెద్దగా అయ్యేంత వరకు, వాళ్ళ జీవితంలో స్థిరపడేంత వరకు. అయితే ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు కూడా, మహిళలు కూడా చక్కగా పనిచేసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళటం, అలాగే ఇప్పుడు అందరూ కలిసి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒకవేళ ఆ భార్యాభర్త వెళ్ళినా వాళ్ళ అమ్మ నా అమ్మో నాన్నగారో లేకపోతే అత్తగారో ఎవరో ఒకరు పిల్లల్ని చూసుకోవడం, ఇలాంటి అందరూ కలిసికట్టుగా బ్రతకడం ఉండేటప్పుడు కొన్ని సమస్యలు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, అందరూ పనిచేయడానికి దూర ప్రాంతాలకు వెళ్తున్నారు. ఊర్లో బ్రతకలేము, ఊర్లో సరైన ఆదాయం లేదు, ఏదో ఒక రకంగా బయటికి వెళ్తే ఇంకొంచెం బాగుంటాం, ఇలా చాలా కారణాలు అయి ఉండొచ్చు. ఆ కారణాలతో ఏంటంటే బయటికి వెళ్తున్నారు లేదా ఇక్కడి నుంచి పనికి వెళ్తున్నారు. అప్పుడు పిల్లల విషయంలోకి వచ్చేసరికి వాళ్ళు కొన్ని సమస్యలతో బాధపడుతున్నారు. అందులో ముఖ్యంగా లైంగికమైన దాడులు జరుగుతున్నాయి పిల్లల మీద. ఇప్పుడు తల్లిదండ్రి మనం జాగ్రత్తగా మంచిగా తయారుంటారు. చాలా వరకు లేడీ ఆఫీసర్స్ రికార్డ్ చేస్తారు. వాళ్ళకు కూడా అంటే ఇవి మనకి ఎందుకు తెలియాలంటే, గమ్ముని మనం కోర్టుకు పట్టుకెళ్తాం, తర్వాత హాస్పిటల్కి పట్టుకెళ్తాం, లేకపోతే అక్కడ పట్టుకెళ్తాం. అక్కడ మరీ ఎక్కువగా ఏమైంది ఏమైంది అని ఇప్పుడు ఒక రేప్ కేసులో ఒక అమ్మాయిని తీసుకెళ్ళిన తర్వాత అన్ని రకాల మెడికల్ టెస్ట్కి పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళు కొన్ని బా సమస్యలు ఉంటాయి. పిల్లలకైతే అసలు అట్లాంటివి ఉండవండి. అదే కోర్టుకు వచ్చారనుకోండి, నేను చాలా స్టేట్మెంట్స్ రికార్డ్ చేశాను. ముందు వాళ్ళకి వాళ్ళ జరిగే వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఎవరిని ఉండనివ్వం, కోర్టులో బెంచ్ గుమస్తాను కూడా ఉండనివ్వం, అటువంటి వాళ్ళ వాళ్ళని కూడా ఉండనివ్వం, బయటికి పంపిస్తాం. బిడ్డ చిన్న బిడ్డ అయితే తల్లి అవసరం కాబట్టి తల్లిని పర్మిషన్ ఇస్తాం లోపలికి రావడానికి. ఓ ఒక ఒక ఇరవై నిమిషాల పాటు ఆ పిల్ల ఆ పాపని మాట్లాడిస్తాం. ఇంకా కొంతమంది వికలాంగులైన పిల్లలు ఉంటారు.
వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళు చెప్పలేరు. వాళ్ళ తల్లి చెప్తుంటే ఒక ఒక స్టేజ్కి వచ్చేసరికి వాళ్ళు ఏడవటం మొదలెడతారు. ప్రతిదీ వీడియో వీడియో వీడియోగ్రాఫ్ చేస్తాం. ఆ పాప ముందు ఒక వీడియో పెట్టి ఆన్ చేసి స్టేట్మెంట్ రికార్డ్ చేసేటప్పుడు అంత జాగ్రత్తగా పాప స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం. తర్వాత ఈవెన్ ఈ కేసులు ఛార్జ్షీట్ ఫైల్ అయ్యి ప్రత్యేకమైన కోర్టు కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రత్యేకమైన కోర్టులో ఈ కేసులు విచారణ చేయడం త్వరితగతిన త్వరితగతిన విచారణ జరుగుతుంది. ఇది మిగిలిన కేసుల్లో లాగా లేట్ చేయడానికి లేదు. ఈ మా హైకోర్టు జడ్జెస్ కూడా, చీఫ్ జస్టిస్ కూడా ప్రతిసారి హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు కూడా ఏం జరిగింది ఏమిటి అని ఈ ఈ డేటా కంపల్సరీ హైకోర్టు వారికి ఇవ్వడం, ఎన్ని కేసులు విచారణ చేశారు, ఎన్ని కేసుల్లో శిక్షలు పడ్డాయి, ఒకవేళ ఎందుకు మిగిలిన కేసుల్లో ఎందుకు శిక్ష పడలేదు, ఇవన్నీ కూడా కంపల్సరీగా టైం టు టైం హైకోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఇందులో విక్టిమ్ కాంపన్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది బాధితులకి. అలానే ఇప్పుడు చాలా వరకు ఆ పిల్లలకి చాలా చాలా అత్యంత ఇప్పుడు.